Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెండకాయ గ్రేవీ కర్రీ. బెండకాయ గ్రేవీ కర్రీలో ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా సింపుల్గా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. ఇది చపాతీలోకి అన్నంలోకి అయితే అదిరిపోవాల్సిందే. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ బెండకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ మూడు వందల గ్రాముల బెండకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టిన తర్వాత నీళ్లు లేకుండా ఒక క్లాత్తో తుడిచి పెట్టుకోవాలి. బెండకాయలు ఇలా నీళ్లు లేకుండా తుడవడం ద్వారా మనం కర్రీ చేసేటప్పుడు జిగురుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెండకాయలన్నీ కట్ చేసుకోవాలి. ఫస్ట్ తొడిమ భాగం సైడు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బెండకాయలో మూడు లేదా నాలుగు ముక్కలు చేసుకోవాలి. అంటే పెద్ద సైజు ముక్కల్లాగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా ఒక్క బెండకాయలో మూడు లేదా నాలుగు ముక్కలు చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలి. అడుగు భాగం వరకు కాకుండా ఇలా మధ్య కంటే కొంచెం ఎక్కువగా ఘాటు పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా బెండకాయని కట్ చేసుకొని ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం ద్వారా మనం బెండకాయలను గ్రేవీలో వేసుకుంటాం కాబట్టి ఆ గ్రేవీ అంతా కూడా బెండకాయ ముక్కలోకి పోయి బెండకాయ తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. తీసుకున్న అన్ని బెండకాయలను కూడా ఇదే విధంగా తరిగి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, నాకైతే ఇన్ని ముక్కలు అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో రెండు లేదా మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె మామూలు వేడిగా ఉన్నప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయలు వేసిన తర్వాత ఇలా ఒకసారి మామూలుగా కలుపుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని జిగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన బాగా పండిన ఒక నాలుగు టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా గడ్డగా ఉన్న పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి ఇప్పుడు మనం టమాటా పేస్ట్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్కన మనం బెండకాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు చల్లుకోవాలి. పావు టీ స్పూన్ కంటే కూడా ఇలా తక్కువగా ఉప్పు చల్లుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నూనెలో పచ్చివాసన పోయి జిగురు అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి బెండకాయ ముక్క జిగురుగా లేకుండా తయారైపోయింది. ఇప్పుడు ఈ బెండకాయలని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొక పక్కన మనం టమాటా ప్యూరీని రెడీ చేసుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు బెండకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే మూడు లేదా నాలుగు స్పూన్ల వరకు నూనె పోసి, నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి పొడవు కట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన టమాటో ప్యూరీని వేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. టమాటాలు పచ్చివే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ ఈ టమాటో ప్యూరీ బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కొద్దిసేపు అయిన తర్వాత గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి సైడ్లకి ఆయిల్ సపరేట్ అవుతుంది. గ్రేవీ కూడా కాస్త తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ స్పూన్ వరకు కారం వేసాను. అంటే పెద్ద స్పూన్తో వేసానండి. మీరు మామూలుగా టేబుల్ స్పూన్తో వేసినట్లయితే ఒక స్పూన్ పడుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. కారం మగ్గిపోయి మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. మనం మిక్సీలో టమాటో ప్యూరీ పట్టుకున్నాం కాబట్టి అదే మిక్సీలో కొన్ని నీళ్లు పోసి ఈ నీళ్ళని ఇందులో వేసుకోండి. ప్యాన్ పై మూత పెట్టి ఇప్పుడు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఆయిల్లో వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని గ్రేవీ తిక్కుగా అయిపోయి ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీ తిక్కుగా అయిపోయి మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇలా వచ్చేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే బెండకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు ఈ బెండకాయ గ్రేవీ కర్రీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.